హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి సప్త శనివారాల్లో ఎనిమిదో వారం అనమాట. అవును, మీరు విన్నది నిజమే, ఎనిమిదో వారం పూజకైతే కంప్లీట్ చేసేసుకున్నాను, ఎలాంటి అడ్డు లేకుండా. సో నేను ఏమేమి నైవేద్యాలు వండాను, ఏమేమి పెట్టాను దేవుడికి నైవేద్యంగా అనేది అయితే ఫుల్ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. చాలామందికి చాలా డౌట్స్ కూడా ఉన్నాయి. సో వాటికి కూడా ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చేస్తాను, ఎందుకంటే చెప్పిన విషయాలనే మళ్ళీ మళ్ళీ అయితే అడుగుతున్నారు అందరూ. సో వాటన్నింటికైతే ఇప్పుడు సమాధానం చెప్తాను, చూడండి లాస్ట్ వరకు అయితే వీడియో అస్సలు మధ్యలో అయితే స్కిప్ చేయొద్దు అనమాట. ఒకవేళ మీరు మధ్యలో ఆపేసినట్టయితే, స్కిప్ చేసినట్టయితే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతారనమాట. సో పొద్దున్న లేచి మంచిగా తలస్నానం చేసేసుకొని గడపకైతే పూజ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకున్నా గడపకైతే తప్పకుండా పూజ అయితే చేసుకోవాలన్నమాట. మొదట పూజ చేసేది గుమ్మానికే కాబట్టి మంచిగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి అదేవిధంగా బియ్యం పిండితో అయితే ముగ్గేస్తున్నాను. నేను అదేవిధంగా బియ్యం పిండితో కూడా బొట్లు పెట్టుకుంటున్నాను గుమ్మానికి. చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట కుంకుమ బొట్లు. అదేవిధంగా బియ్యం పిండితో బొట్లు పెట్టుకోవాలి, చాలా నీట్గా అయితే అనిపిస్తుంది అనమాట. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదేమో. అలాంటి వాళ్ళకి మనం గుమ్మానికి పసుపు రాసి పూజ చేస్తున్నప్పుడు అయితే మనం లోపల సైడ్ ఉండి అయితే పసుపు రాయాలంట, బయట సైడు కూర్చొని పెట్టకూడదంట. నేనైతే ఫస్ట్ లోపల నుండే పూజ అయితే చేసుకున్నాను, తర్వాత వచ్చేసి బయట కూర్చొని ముగ్గేశాను. ఇప్పుడు నేను చూపించిన ఈ ప్యాకెట్ అయితే మేము జాజు అంటామన్నమాట. సో మా టైల్స్ తెల్లగా ఉన్నాయి కాబట్టి ముగ్గు పిండితో ముగ్గేస్తే కనిపించట్లేదు, అందుకని ఇదైతే పూజ స్టోర్లో దొరికింది, తెచ్చుకున్నాను ఒక ప్యాకెట్. దీంట్లో కొంచెం వాటర్ వేసేసి కలిపేసి ఇట్లా రుద్దుకున్నట్టయితే మంచిగా వస్తుంది అనమాట కలరు. అంటే ఇది వేయడం కూడా మంచియే, మనం పేడ వేసి అలకలేం కాబట్టి ఇట్లాంటివి తెచ్చుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట ముగ్గేసుకోవడానికి. నేను ఇక్కడ కూడా బియ్యం పిండితోనే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే నీట్గా ముగ్గేసుకోవాలి, చూడ్డానికి చాలా బాగుంటుంది. దీన్ని జాజు అంటాము. మీరు మీ భాషలో ఏమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే ఇట్లా నేను మధ్యలో రౌండ్గా చేసేసి ముగ్గేసేసుకున్నాను. తర్వాత సైడ్స్కి కూడా ముగ్గేసుకుంటున్నాను అనమాట. అది అలికేసి, అంటే సైడ్స్కి కంపల్సరీ ముగ్గు అనేది పెట్టాలంట, మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు పోకుండా ఆ నాలుగు సైడ్లు కాపాడుతుంది అనేసి నేను విన్నాను. నాకు వేరే వాళ్ళు చెప్పారు, నాకైతే తెలియదు ఈ మాట. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను అనమాట. సో అది నిజమా కాదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో చాలామంది నాకు కామెంట్ చేసిన విషయం ఏంటంటే, ఏడు శనివారాలు మీరు ఎట్లా చేసుకున్నారు, మీకు పీరియడ్స్ రాలేదా, ఆపకుండా ఎట్లా చేసుకున్నారు, అది ఎలా సాధ్యమైంది అనేసి అయితే అడిగారు అనమాట, కామెంట్ చేసిర్రు. అవును, నేను కంటిన్యూస్గా ఏడు వారాలు అయితే లైన్గా అయితే చేసుకున్నాను అనమాట. నాకైతే గ్యాప్ రాలేదు, నాకు కూడా పీరియడ్స్ వస్తాయి. సో పూజ చేస్తున్నప్పుడు నాకు కూడా రెండుసార్లు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే నాకు పూజ అయిపోయిన తర్వాత వచ్చింది, మళ్ళీ సాటర్డే అనే వరకు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సిక్స్ డేస్ అయిపోయినాయి. సో అందువల్ల నేనైతే కంటిన్యూగా పూజ అయితే చేసుకున్నాను అనమాట.
అది మ్యాటరు. చాలామంది అడిగారు అనమాట, మీరు అట్లా ఎట్లా చేసుకున్నారు లైన్గా అనేసి. సో ఇప్పుడైతే డౌట్ అందరికీ క్లియర్ అయిపోయింది అనేసి అయితే అనుకుంటున్నాను. ఎనిమిది వారాలు అయిపోయినాయి కదా, మరి మీ కోరిక నెరవేరిందా అనేసి కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసిర్రు. నా కోరిక నెరవేరితే ఫస్ట్ అయితే మీతోటే షేర్ చేస్తాను. ఇందులో అయితే ఎలాంటి మార్పు లేదనమాట. కొంచెం టైం పడుతుంది కదా, ఎంబడే ఎట్లా చెప్పేస్తాము ఫ్రెండ్స్, కొంచెం టైం తీసుకొని అయితే చెప్తాను. ఏంటి నేను అనుకున్నది జరిగిందా లేదా అనేది అయితే తప్పకుండా తెలియజేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి, చెప్పలేం, వీడియో లాస్ట్లో కూడా చెప్పొచ్చు, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు అయితే వీడియోని. ఎప్పుడైనా చెప్పొచ్చు, ఇదే వీడియోలో కూడా చెప్పొచ్చు, తర్వాత వీడియోలో కూడా చెప్పొచ్చు అనమాట. ఇక్కడైతే నేను మంచిగా ముగ్గు వేసేసుకున్నాను డెకరేషన్ కోసమని. మధ్యలో కొన్ని పువ్వులు అయితే వేసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో మీకు దగ్గరలో ఉంటే దొరికినట్టయితే ట్రై చేయండి మీరు కూడా, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అలికి ముగ్గేసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో అయితే మొత్తం వైట్ టైల్స్ ఉన్నాయి కాబట్టి ముగ్గేయడం అంత ఈజీ కాదు, కనిపించట్లేదు అనమాట. ఇవన్నీ వచ్చేసి పూజ సామాన్లు. పూజ సామాన్లు అయితే కింద పెట్టకూడదు కాబట్టి చాపేసుకొని అన్నీ అయితే చాప మీద పెట్టేసుకున్నాను అనమాట. మనం ఒకసారి పూజలో కూర్చున్నాక మధ్యలో అయితే లేవద్దంట, అందుకోసమనైతే అన్నీ అయితే ముందు పెట్టేసుకున్నాను ఒకటేసారి. నేను ఇన్ని రోజులు వచ్చేసి చిన్న పీఠం ఒకటే పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇది లాస్ట్ వీక్ కాబట్టి కొంచెం నైవేద్యాలు అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్ద పీటలు అయితే తీసుకున్నాను. పెద్ద రెండు పీటలు తీసుకొని దేవుణ్ణి అయితే అక్కడ అలంకరించుకున్నాను అనమాట. ఇక్కడ కూడా నేను వచ్చేసి ఇప్పుడు మంచిగా ఇల్లంతా ముందే తుడిచి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మళ్ళీ కొంచెం వాటర్ వేసి నీట్గా తుడిచేసి పసుపు తొంటి అలికి తర్వాత ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముగ్గు పైన మనం పీఠం వేసుకోవాలన్నమాట. సో అందుకోసమని నేనైతే అలికి ముగ్గు వేసేస్తున్నాను. మరి మీలో ఎంతమంది చేసుకున్నారు పూజ అనేది, ఎవరికన్నా అనుకున్నది జరిగిందా లేదా అనేది అయితే నాతో షేర్ చేసుకోండి. నేనైతే నా నేనేమనుకుంటున్నా, ఏం జరిగింది అనేది అయితే తప్పకుండా మీతో అయితే తెలియజేస్తాను. సో ఈ విధంగా అయితే రెండు పీటలు అయితే వేసేసుకుంటున్నాను. అడిగిన క్వశ్చన్సే మళ్ళీ మళ్ళీ కామెంట్ బాక్స్లో కాకుండా నాకు డైరెక్ట్గా కూడా అడుగుతున్నారనమాట. ఏంటంటే ఎనిమిది వారాలు అయిపోయే వరకు నాన్ వెజ్ తినకూడదా, ఎక్కడన్నా బయటికి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చా అనేసి అయితే అడుగుతున్నారనమాట. ఫంక్షన్స్ కంటే మనం మంచి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు అనమాట. అంటే సృష్టి ఉంటుంది కదా, అలాంటి దానికి వెళ్ళకూడదు, అక్కడ తినొద్దు. అదేవిధంగా మెచ్యూర్ అయిన దగ్గర కూడా వెళ్ళొద్దు అనమాట పూజ కంప్లీట్ అయ్యే వరకు. ఇంకోటి పురుడు అనేసి ఉంటుంది కదా, తొట్టెలా అలాంటి చిన్న పిల్లలకి తొమ్మిది రోజులకి పురుడు అని చేస్తారు కదా, అట్లాంటి ప్లేస్లోకి వెళ్ళొద్దు, అక్కడ మనం భోజనం అయితే చెయ్యకూడదు అనమాట. ఇదైతే గుర్తుంచుకోవాల్సిన విషయం.
పూజ అయిపోయే వరకు అయితే తినొద్దంట. నేను కూడా పంతులు గారిని అడిగి అయితే తెలుసుకున్నాను. సో మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. నేనైతే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. మధ్యలో ఆపాల్సి వస్తుందేమో, ఎక్కడికన్నా వెళ్ళాల్సి వస్తుందేమో, ఫంక్షన్స్ ఏమన్నా వస్తాయేమో అనుకొని. కాకపోతే నాకైతే అలాంటివి ఏమీ జరగలేవన్నమాట. పూజ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ రెండు పీటలకు కూడా పసుపు రాసేసి ఇక్కడ కూడా బియ్యం పిండితో అయితే ముగ్గేసేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా పిండితోటి ముగ్గు పెట్టేసుకొని పూజ చేసుకొని దేవుడిని అయితే అలంకరించుకోవాలి. ఆల్మోస్ట్ మీరు ఇంతకుముందే వీడియోలలో చూసిరు కదా దేవుడిని ఏ విధంగా అయితే అలంకరించిన అనేది. సో అందుకని మళ్ళీ మళ్ళీ అయితే చూపించట్లేదు, డైరెక్ట్ పూజ అంతా అయిపోయినాక అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లాస్ట్ వారం కాబట్టి నేనైతే అమ్మవారికి చీర పెట్టుకున్నాను. అదేవిధంగా అయ్యవారికి వచ్చేసి మేము టోపీ టవల్ అంటాం అనమాట, టోపీ టవల్ కూడా పెట్టుకున్నాను. చీర అనేది కూడా పెట్టాలన్నమాట. వెంకటేశ్వర స్వామి పూజ కదా, చీర ఎందుకు అనేసి డౌట్ రావచ్చు. లక్ష్మీదేవి కూడా ఉంటారు కాబట్టి అమ్మవారికి చీర పెట్టుకోవాలి. మనం వాయినం ఇస్తాం కదా, అందులోకి చీర బ్లౌజ్ పీస్ పెట్టాలి. చాలామంది చీరలో బ్లౌజ్ ఉంటుంది కాబట్టి ఇంకో బ్లౌజ్ అయితే పెట్టారు. కాకపోతే బ్లౌజ్ ఇంకొకటి కూడా పెట్టాలి, ఒకటే చీర అయితే పెట్టొద్దు అనమాట. చీరతో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా పెట్టాలి. సో ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్నాను. ఇక్కడ నైవేద్యాలు వచ్చి ఏడు రకాలైతే చేసిన అనమాట. ఏడు రకాల నైవేద్యాలు, ఏడు అరటిపళ్ళు, అదేవిధంగా పళ్ళు కూడా ఏడు రకాలు వచ్చేలాగా అయితే పెట్టుకున్నాను. అన్నీ మొత్తం అనేది ఏడు ఉండేలాగా అయితే చూసుకోవాలి. మనకు లాస్ట్ వారం కాబట్టి ఈ విధంగా అయితే నేను అన్నీ ఏడేడు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ పంచామృతం కూడా రెడీ చేసిన ఈ వారం అయితే. మీకు చిన్న విగ్రహం ఉన్నట్టయితే పంచామృతంతో అభిషేకం కూడా చేసుకోవచ్చు అనమాట. మరి మీకు ఎలా అనిపించింది నా పూజ వీడియో తప్పకుండా అయితే తెలియజేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. వేరే వీడియో కూడా చేసి పెడతాను ఇంకేదైనా కావాలంటే. నమస్తే.